ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక మంచి శక్తివంతమైన ఒక అరుదైన చెట్టు గురించి మీకైతే చెప్పబోతున్నాను. ఈ యొక్క అడవి ప్రాంతంలో మాత్రమే ఈ చెట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడక్కడ అడవి ప్రాంతాల్లో ఉన్న ఊర్లలో అయితే మనకి రోడ్డుకి ఇరువైపులా మనకు కనిపిస్తూనే ఉంటాయి. మరి ఇవన్నీ అందరికీ తెలిసిన చెట్లే, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా అంతరించిపోతూ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ చెట్టు ఏంటి, అది ఎలా ఉంటుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు చాలా మంచి రహస్యాలు అయితే నేను చెప్తూ ఉన్నాను కాబట్టి మీరు ఈ ఒక్క పని చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఏదైనా ఒక చెట్టుని లేదా ఒక మొక్కని, ఒక దుంపని, ఒక తీగని ఏదైనా సరే మీరు ఒకటి అడవిలో కానీ రోడ్డుకి ఇరువైపులా కానీ మీకు చూడాలి అనే కోరిక ఉన్నట్లయితే, లేదంటే దాని గురించి తెలుసుకోవాలి, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకోవాలి అని మీకు ఒక ఆసక్తి మీలో ఉన్నట్లయితే మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. పలానా చెట్టుని మేము చూడాలని ఉందండి, ఆ చెట్టు వల్ల ఉపయోగాలు తెలుసుకోవాలని ఉంది, దానివల్ల అసలు ఏంటి, అది ఎలా ఉంటుంది అని మీరు నాకు వీడియో కింద కామెంట్ అయితే రాస్తే నేను ఆ కామెంట్ని పరిశీలించి తర్వాత ఎంత ఇబ్బంది అయినా సరే, ఎంత దూరమైనా సరే, అడవుల్లో ప్రయాణం చేసి ఎంత వెతికి అయినా సరే నేను ఆ మొక్క ఎలా ఉంటుంది ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే అది ఆ చక్కగా ఎలా ఉంటుంది, ఏంటి, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకైతే నేను ఖచ్చితంగా మీకు అందిస్తాను. ఆ సమాచారాన్ని, దాని యొక్క పూర్తి భోగట్టాన్ని మీకైతే నేను అందిస్తాను. కాబట్టి మీరైతే వీడియో కింద మొహమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి. తెలుసుకోవడంలో తప్పు లేదు. ప్రకృతిలో ప్రతి ఒక్క చెట్టు మొక్క తెలుసుకోవడం అనేది మన యొక్క ప్రథమ బాధ్యత. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక ఉద్యమం లాగా తెలుసుకోవాలి. ఎందువల్లంటే ఒకప్పుడు మన ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లు మొక్కలు ప్రతి ఒక్క మన తాతయ్య నాయనమ్మకు తెలిసేది. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో మూలికా వైద్యుల్లా ఉండేవాళ్ళు. దాదాపుగా మినిమం అనేది దాదాపుగా ఒక జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం కనీసం మిడిమిడి జ్ఞానం అన్నా కొంచెం కొంచెమైనా ఉండేది. కానీ నేటి పరిస్థితి దానికి పూర్తిగా విభిన్నంగా ఉంది. ఎంత విభిన్నంగా ఉందంటే ఇప్పుడు పిల్లలకి ఆ మొక్కలు, చెట్లు అసలు వాటి పూర్తి వివరాలు ఇవన్నీ ఏం కూడా తెలియవు. అది ఒక అన్ని పిచ్చి మొక్కలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ పిచ్చి మొక్కలు అనుకోకూడదు. ఇవన్నీ మనకు ఔషధోపయోగములే, ఔషధ మొక్కలు. మన పెద్దలు చాలా బాగా ఉపయోగించుకునేవారు వీటన్నిటిని అని చెప్పాలి అనే ఉద్దేశంలో భాగంగానే ఈ యొక్క వీడియోలు తీస్తున్నాను. మొక్కలు చెట్లు చూడండి రెండు రకాలుగా పనిచేస్తాయి. ఒకటి ఆయుర్వేద పరంగా ఇది మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. రెండు, ఆధ్యాత్మిక పరంగా మన యొక్క జీవిత జాతక సమస్యలకి ఇవి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటాయి. ఆ రెండు మనం తెలుసుకొని ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా మన జీవితం అనేది సవ్యంగా సాగిపోతుంది. ఆయుర్వేదం వల్ల ఏమవుతుంది, మనకి అనారోగ్య సమస్యలు పోతాయి. ఆధ్యాత్మిక పరంగా మన జీవితం సాఫీగా సాగిపోతుంది. కాబట్టి ఆ రెండు రకాలుగా మనం జీవితం సాగిపోవాలంటే మొక్కల గురించి తెలుసుకోవాలి, వాటిని మనం పూజించాలి. ఇప్పుడు ఒకసారి ఇది మనకి ఎలా, ఈ చెట్టు ఎలా మేలు చేస్తుందో, దీని పేరు ఏంటో ఇదంతా కూడా ఒకసారి చెప్తాను చూడండి. దీన్ని మీరు బాగా గమనించండి. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి, చిన్న చిన్న ఆకులు, ముళ్ళు ఉన్నాయి. ముళ్ళు కూడా చాలా బలంగా ఉన్నాయి. చెట్టు ఎండిపోయి ఇప్పుడే చిగురిస్తూ ఉంది. ముళ్ళు చాలా బలంగా ఉన్నాయి చూడండి. దీనికి ఇక ఒక రెండు నెలల్లో అంటే ఆషాఢ మాసం వచ్చేసరికి చూడండి, ఆషాఢ మాసం వచ్చేసరికి ఈ చెట్టుకి నల్లని ఒక బఠానీ గింజంత సైజులో కాయలు ఉంటాయి. వీటినే కలేకాయలు అంటారు. కలేకాయలు, కలిమికాయలు అంటారు, కలిక్కాయలు అని కూడా అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో, మా ప్రాంతంలో కలేకాయలు అని పిలుస్తారు. కాయలు బఠానీ గింజంత సైజులో నల్లగా సిరాకాయల్లాగా ఉంటాయి. ఈ కాయలు చాలా బాగుంటాయి. నోట్లో వేసుకోగానే మెత్తగా వెన్నపూసలా కరిగిపోతాయి, చాలా రుచికరంగా ఉంటాయి. మరి కేవలం ఇవి ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఆ రెండు మాసాల్లో మాత్రమే ఒక సంవత్సరంలో కనిపిస్తాయి. మిగతా పది ఋతువు పది మాసాల్లో ఇవి కనిపించవు. ఈ వర్షాకాల ఋతువులో మాత్రమే అడవిలో ఇవి చాలా అందంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ చెట్టు యొక్క కాయలు వచ్చినప్పుడు మరొకసారి వీడియో అయితే మీకు నేను తీసి చూపిస్తాను. మరి ఈ చెట్టు కాయల వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎవరైతే ఈ చెట్టు యొక్క కాయలు తింటారో వారికి ఇమ్యూనిటీ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది. ఎవరైతే ఈ కాయలు తింటారో వారికి మలబద్ధక సమస్యలు అవన్నీ కూడా తీరిపోతాయి. అయితే కాయలు వచ్చినప్పుడు ఇంకా దాని గురించి చాలా విపులంగా మీకైతే నేను ఆ కాయలను చూపిస్తూ దాని యొక్క ఉపయోగాలని చాలా విపులంగా అయితే మీకు చెప్తాను. అయితే ఇప్పుడు ఈ చెట్టు యొక్క ఆకులు చూడండి. ఆకుల గురించి నాకు తెలిసి ఎవరు చెప్పి ఉండరు. ఈ ఆకులు, చెట్టు యొక్క ఆకులు చూడండి, ఇవి చెట్టు యొక్క ఆకులు.
చూడండి, అంటే ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ వేరే ఒక చెట్టు అనేది దీనికి తీగలా అల్లుకుపోయింది. కాబట్టి ఈ ఆకులు వేరే, ఈ ఆకులు అవి. ఇక ఈ యొక్క ఆకుల్ని ఏం చేయాలంటే వీటిని ఒక రెండు గుప్పెళ్ళు ఆకులు తీసుకోవాలి. లేత ఆకులే, ముదురు ఆకులు కాకుండా రెండు గుప్పెళ్ళు ఒక లేత ఆకులను తీసుకొని వీటిని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి వీటిని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా వేడి చేయాలి. గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేస్తే గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేలాగా దీన్ని చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా సరే చూడండి, గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయిందంటే దీన్ని కషాయం అంటారు. కషాయం. ఇప్పుడు ఈ కలేకాయ యొక్క కషాయంలో ఏదైనా ఒక తీపి పదార్థాన్ని, బెల్లం కానీ తేనె కానీ పటిక బెల్లం కానీ పంచదార మినహాయింపు మినహాయించి మనం దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం టీ కాఫీ లాగా తాగుతూ ఉన్నట్లయితే ఈ కషాయం వల్ల ఏంటి ఉపయోగాలంటే కడుపులో ఉన్న నులి పురుగులు, ఏలిక పాములు అంటారు, అంతక్రిములు అంటారు, అవన్నీ కూడా నశించిపోతాయి. అంటే అప్పటిదాకా ఎండలు కాచి కాచి తర్వాత ఒక్కసారిగా వర్ష తొలకరి జల్లులు పడగానే భూమి అంతా చల్లబడిపోయి ఉంటుంది. ఆ భూమితో పాటుగా మన యొక్క దేహం కూడా చల్లబడిపోతుంది. ఇలాంటప్పుడు హఠాత్తుగా చల్లబడేసరికి కొన్ని రకాల విష జ్వరాలు, అలాగే కొన్ని రకాల నీళ్ళ విరోచనాలు, విష జ్వరాలు, నీళ్ళ విరోచనాలు. ఎట్లా నీళ్ళ విరోచనాలు అంటే అప్పటిదాకా భూమి అంతా ఎండిపోయి కొత్త నీరు చేరుతుంది. కొత్త నీరు కొంచెం కలుషితంగా ఉంటుంది. ఈ నీరు ఎవరైతే తాగుతారో వాళ్ళకి నీళ్ళ విరోచనాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు ఈ కలేకాల యొక్క కషాయాన్ని కొంచెం టీ కాఫీ లాగా మనం తీసుకుంటూ ఉన్నట్లయితే విషజ్వరాలు తగ్గిపోతాయి. అలాగే కడుపులో ఉన్న నులి పురుగులు అవి పడిపోతాయి. అలాగే విరోచనాలు పూర్తిగా కట్టుకుంటాయి అన్నమాట. ఇంకా ఈ కలేకాయల యొక్క కషాయాన్ని మనం తీసుకోవటం ద్వారా వ్యాధి నిరోధక శక్తి అంటారు. మరి ఈ శక్తి ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళకి శరీరం పైన ఎక్కువ రోగాలు దాడి చేస్తూ ఉంటాయి. మరి అలాంటి రోగాలు దాడి చేయకుండా ఉండాలి అంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా పెరగాలి. మరి ఈ శక్తి ఎక్కువగా పెరగాలంటే ఈ కలేకాయల యొక్క కషాయాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉండాలి. ఎవరైతే ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా దీన్ని తీసుకుంటారో వారికి వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది. ఇంకా వర్షాకాలంలో వచ్చే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, కండరాల నొప్పులు, వాత నొప్పులు సమస్యలు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల నొప్పులకు కూడా ఇవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇంకా ఈ కలేకాయల యొక్క కషాయం తీసుకోవటం వల్ల ఏంటి ఉపయోగం అంటే చర్మం యొక్క రంగు కూడా మారుతుంది. మనం చర్మం యొక్క రంగు నలుపు వర్ణంలో ఉన్న చర్మం యొక్క రంగు అనేది తెలుపు వర్ణంలోకి మన చర్మం యొక్క రంగు కూడా మారిపోతుంది. పేగులు శోభ శుభ్రంగా శుభ్రపడిపోతాయి, అంటే శుభ్రతగా శుభ్రపడిపోతాయి. ఇంకా ఉదర దోషాలు అంటారు. ఉదర దోషాలకు సంబంధించి ఈ కలేకాయల యొక్క కషాయం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ కలేకాయల యొక్క కషాయాన్ని ఎవరైతే తీసుకుంటారో వారికి ఉదర దోషాలు అంటే నులి పురుగులు సమస్యలు ఇవి పోవటమే కాకుండా ఉదర దోషాలకు సంబంధించిన కడుపులో మంట, గ్యాస్ట్రిక్, కడుపు ఉబ్బరం అన్ని రకాల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మలబద్ధక సమస్యలు, పూర్తిగా తొలగిపోతాయి. మలమూత్రాలు సాఫీగా వస్తాయి. మరి ప్రతి ఒక్క సమస్యకి మలమూత్రాలు సాఫీగా లేకపోవటం వల్లనే, ఈ మలమూత్రాలు సాఫీగా లేకపోవటం వలన చాలా రకాల సమస్యలు వస్తాయి. మనకు వచ్చే వందలో తొంభై శాతం అనేది తొంభై మెజారిటీ భాగం అనేది సింహభాగం అంటారు. సింహభాగం రోగాలు అనేవి మనకి మలమూత్రాలు సాఫీగా లేకనే వస్తాయి. మరి ఈ కలేకాయల యొక్క కషాయాన్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ వర్షాకాలం, శీతాకాలం కూడా తీసుకోవచ్చు. దీని యొక్క ఆకులు ఎప్పుడు కూడా కాయలంటే రెండు నెలలే ఉంటాయి, కానీ ఆకులు సంవత్సరం పొడుగుతూ మనకు కనిపిస్తూనే ఉంటాయి. అంటే సంవత్సరం పొడుగుతూ వచ్చే రోగాలకి ఈ కషాయం తీసుకోమని చెప్పి ప్రకృతి మనకి చెప్తుంది. కాబట్టి ఈ కలేకాయల యొక్క ఆకుల యొక్క కషాయాన్ని తీసుకున్నట్టే తీసుకున్నట్లయితే మలమూత్రాలు సాఫీగా వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే దీన్ని అడవిలో కాసే సంజీవిని అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ సంజీవిని మనం అమృతంలాగా ఆర్తిగా తీసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది అని కూడా మన పెద్దల యొక్క నానుడి.